హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే కేపీకి పిండ ప్రదానం చేయించు చేయించాలని చర్రీకైతే చెప్పేసి ఉంటుందన్నమాట. అంటే కేపీని ఎలాగోలాగా బయటికి రప్పియాలని అపూర్వ ఇదొక ప్లాన్లో ఒక భాగం అనమాట. అలా చెర్రీ ఇక తప్పదన్నట్టు ఇక శరత్చంద్ర అపూర్వ ఇద్దరు చెప్తూ ఉంటే తప్పదన్నట్టు చెర్రీ అయితే పిండ ప్రదానానికి కూర్చుంటాడనమాట. అంటే చెరువు గట్టున అక్కడ పిండ ప్రదానం అయితే చేస్తూ ఉంటారనమాట. అంటే చెర్రీకి దగ్గరుండి అపూర్వ మరియు శరత్చంద్ర గోరింటాకు ముగ్గురు కలిసి దగ్గరుండి పిండ ప్రదానం అయితే చేయించ చేయిస్తూ ఉంటారనమాట. ఇటువైపు చెరుగట్టు చెరుగట్టు అటువైపు భూమి మరియు శారద చెట్టు చాటున నించొని చూస్తూ ఉంటారనమాట. ఎలా భూమి ఇప్పుడు మీ మావయ్యకి పిండ ప్రదానం చేసేస్తూ ఉన్నారు కదా చెర్రీ, మరి ఎలా ఆపడం అనేసి అడుగుతూ అంటూ ఉంటుందన్నమాట. అలా ఇక ఏమి పిండ ప్రదానం చెయ్యాలి అనేసి పెట్టబోతూ పిండం పెడుతూ ఉంటే అప్పుడే వచ్చేసి మీరా చెర్రీ చేయి పట్టేసుకుంటుందనమాట. వద్దురా నువ్వు పిండ ప్రదానం మీ నాన్నకు చేయొద్దు అనేసి అంటూ అంటుందనమాట. అప్పుడే అపూర్వ ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఏంటి ఏం ఏం మీరా అలా మాట్లాడుతున్నావు అనేసి అంటూ ఉంటే శరత్చంద్ర కూడా ఏ ఏంటమ్మా మీరా అలా మాట్లాడుతున్నావు, పిండ ప్రదానం చేయకపోతే ఎలా అనే. అప్పుడే మీరా అయితే ఏమంటుంది అంటే, అన్నయ్య ఏం జరిగింది తెలుసా, నాకు నిన్న ఆయన దగ్గరికి అంటే నేను పడుకుని ఉంటే నా దగ్గరికి వచ్చారు. రాగానే ఏంటండి మీరు చనిపోలేదా, బ్రతికే ఉన్నారా, నా కోసం మీరు వచ్చేసారా అనేసి ఆయన్ని అడిగితే ఆయన లేదు మీరా నేను చనిపోయాను, నేను ఆత్మరూపంలోనే వచ్చాను, నా ఆత్మ ఘోషిస్తూ ఉంది. ఏంటబ్బా అంటే రేపు రేపటి రోజు నాకు పిండ ప్రదానం చేస్తున్నారు కదా, ఆ పిండ ప్రదానం నా పెద్ద కొడుకైన గగనే పెట్టాలి, చెర్రీ పెట్టకూడదు. అందువల్లే నేను ఈ విషయం నీకు చెప్పాలనే వచ్చాను, నా పిండ ప్రదానం మాత్రం గగన్తోనే జరగాలి అనేసి అంటాడనమాట. మాటలకైతే మీరా అయితే సరే అని ఒప్పేసుకుంటుందనమాట. ఇది అన్నయ్య జరిగింది అనేసి అనడంతో శరత్చంద్ర మరియు ఇక్కడ అపూర్వ అయితే చాలా అంటే చాలా షాకింగ్గా వింటూ ఉంటుందన్నమాట. అక్కడ మన ప్లాన్ వర్కౌట్ అయిపోయినట్టే కదమ్మా అనేసి శారద భూమితో మాట్లాడుతూ ఉంటుందన్నమాట.